ఒక ఏసీకి ఒక చెట్టుకి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? నిజమే, కానీ ఒక్కసారి ఆలోచించి చూడండి. ఈ వీడియో మొత్తం చూడండి, చెట్టుకు ఏసీకి ఉన్న సంబంధం తెలుస్తుంది. 2003వ సంవత్సరంలో రాసిన వ్యక్తిత్వ వికాస రచన మిమ్మల్ని మీరు అర్థం చేసుకునే పుస్తకంలోని ఒక అధ్యాయం ఆధారంగా ఈ కథనాన్ని మీకు అందిస్తున్నాను. ఒక ఏసీని కొనుక్కుందామా, ఒక చెట్టును నాటుకుందామా? ఇదేంటని ఆశ్చర్యపోతున్నారా? నిజమే. ఒక్క క్షణం ఈ వీడియో మొత్తం విని ఆ తర్వాత ఆలోచించండి. మనం ఎప్పుడైతే ఆలోచించడం మొదలు పెడతామో అప్పుడే తర్కం మెల్లమెల్లగా బయటకు వస్తుంది. మన ఆలోచన విధానం పాజిటివ్ వైపు ఉంటే తర్కం నిర్మాణాత్మకంగా సలహాలు ఇస్తుంది. మనకు అన్నీ తెలుసు అనుకుంటాం. తెలిసిన వాటిని మనం ఎలా ఆచరణలో పెట్టుకోవాలో తెలుసుకోం. ఎండాకాలం రాగానే కూలర్లు బయటకు తీస్తాం. బాగా డబ్బున్న వాళ్ళు ఎయిర్ కండిషనర్లు బిగించుకుంటారు. కొంతమంది తడి బట్టలు కిటికీలకు ఆరేస్తారు. ఈ కాంక్రీట్ జనారణ్యంలో బ్రతికే మనం ఇంత కష్టపడి చల్లదనాన్ని కొనుక్కోకపోతే ఏం? ఏ ఖర్చు లేకుండా కొద్దిపాటి శారీరక శ్రమతో ఒక మొక్క నాటితే, రోజు నీళ్లు పోయడం, ఆ మొక్కను పెంచడం జస్ట్ మీరు చేయాల్సిన పని. చెట్లకు నీళ్లు పోయడం ఒక మంచి ఎక్సర్సైజ్. మీకు ఒక విషయం తెలుసా? ఒక చెట్టు ఇచ్చే చల్లదనాన్ని 5 రూమ్ ఎయిర్ కండిషనర్లు రోజుకు 20 గంటల వంతున పనిచేస్తే కానీ ఇవ్వలేవట. ఒక పెద్ద చెట్టుకు 2 నుండి 4 లక్షల ఆకులు ఉంటాయి. ఇవన్నీ గాలిని వడబోసే ఫిల్టర్లుగా పనిచేసి గాలిని శుభ్రపరుస్తాయి. చెట్ల నీడ చాలా చల్లగా ఉండడానికి కారణం ఏమిటో తెలుసా? ఒక చెట్టు తన ఆకుల ద్వారా రోజు 100 గ్యాలన్ల నీటిని గాలిలోకి తేమ రూపంలో వదులుతుంది. నేచురల్గా ఎయిర్ కండిషనర్లా పనిచేసే చెట్లు ఎన్ని వేల వేల ఎయిర్ కండిషనర్లు ప్రకృతి అందించే చల్లదనంతో పోటీ పడగలవు? ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? డబ్బు పెట్టి కృత్రిమమైన చల్లదనం కోరుకోవడమా? అది కరెంట్ లేకపోతే కుదరదు. కానీ ఒక చిన్నపాటి శారీరక శ్రమతో, ఎక్సర్సైజ్తో సహజ సిద్ధమైన ఆరోగ్యకరమైన చల్లదనాన్ని ఓ చెట్టు నాటి అనుభవిద్దామా? ఆలోచించండి. ఒక చెట్టు ఇచ్చే చల్లదనాన్ని, ఒక చెట్టు ఇచ్చే ఆరోగ్యాన్ని మీకు మీ మనసు కూడా ఇస్తుంది. ఆలోచన అనే విత్తనాన్ని నాటండి, విచక్షణ అనే నీళ్లను పోయండి, తర్కం అనే ఎరువు ఉపయోగించండి. అదే వ్యక్తిత్వం అనే మహావృక్షంగా ఎదుగుతుంది. ఆ చెట్టు కింద ఎందరో సేద తీరుతారు, ఎందరికో చల్లదనాన్ని అందిస్తారు. ఆ చెట్టు మీరే ఎందుకు కాకూడదు?